శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థ గత ఎన్నికలకు రావాలి. మైదాన ప్రాంత గిరిజన సంఘం రాష్ట్ర కోకన్వీనర్ జబ్బార్, జిల్లా నాయకులు బాల్ సింగ్ నాయక్ డిమాండ్. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక కార్యాలయంలో మదినబాంత గిరిజన సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఎన్నికలకు వచ్చిన తర్వాత సంస్థ గత స్థానిక ఎన్నికలకు రావాలని పారి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఇప్పటివరకు ఇంప్రూవ్మెంట్ చేయకపోవడం సిగ్గుచేటు అన్నారు. రాబోయే రోజుల్లో గిరిజన్లో గనుక పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించకపోతే తీవ్ర ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. అలాగే గిరిజనులకు ఇచ్చిన హామీలను నెరవేర్చి లేనిచో రాష్ట్రవ్యాప్తంగా ఆందోళనకు పిలిపిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సాయిరాం నాయక్, నర్సింలు నాయక్, రమేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక కార్యాలయంలో మైదాన ప్రాంత గిరిజన సంఘం మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. దేనికోసం అంటే ఈరోజు ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలని చెప్పేసి ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. గిరిజనులకు, మైదాన ప్రాంత గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థాగత ఎన్నికల్లో రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే అందరికీ రిజర్వేషన్ పెంచుతూ ఉన్నారు, మాకు మాత్రం ఆ రిజర్వేషన్ని నానబెడతా ఉన్నారు. కాబట్టి ఈ గిరిజన రిజర్వేషన్ ఏదైతే ఉందో పది శాతం కాదు, మేము పన్నెండు శాతం ఉన్నాము. మేమెంతో మాకు వా మాకంత వాటా కావాలని చెప్పేసి ఈరోజు అడుగుతూ ఉన్నాం. కాబట్టి పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికల్లో స్థానిక సంస్థాగత ఎన్నికల్లో రావాలని చెప్పేసి మేము మైదాన ప్రాంత గిరిజన సంఘంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో గిరిజన సంఘంగా అనేక ఉద్యమాలు చేయాల్సి వస్తుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు జబ్బర్ నాయక్, నేను మైదాన ప్రాంత గిరిజన సంఘం రాష్ట్ర కో కన్వీనర్.
ఈరోజు కామారెడ్డిలో స్థానిక కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ డిక్లేర్ చేసిన సందర్భంలో, అట్లాగే ఎన్నికలకు ముందు గిరిజనులకు కూడా పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తామనేసి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు బీసీలకి మాత్రమే కేటాయించడం జరిగింది. పన్నెండు శాతం రిజర్వేషన్ గిరిజనులకు కల్పించి స్థానిక సంస్థాగత ఎన్నికల్లో ముందుకు రావాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎలక్షన్లను బైకాట్ చేస్తామనేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.